అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మాకు ఉన్నటువంటి 3 ఎకరాల మామిడి తోటను అయితే చూపిపోతున్నా ఈ వీడియోలో. ఖచ్చితంగా మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది వీడియో. ఇది వచ్చేసి నా వెనకాల అవపడుతున్న ఇదంతా మా మామిడి చెట్టు, మా మామిడి తోటలో ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయి. కానీ మామిడికాయలు వచ్చేసి చాలా తక్కువ అంటే తక్కువ రేట్లో ఉన్నాయి, పోవడం లేదు. ఇప్పుడు మీకు ఒక సజెషన్ ఏమంటే, ఎవరన్నా కూడా ఏదన్నా ఫస్ట్ టైం తోటలు వేయాలనుకుంటే నేను సజెషన్ చేస్తా, మాడి తోటలు అస్సలు వేయకండి. దాని తర్వాత ఏదైనా వేయండి తప్పితే మాడి తోటలుగా వేయకండి. ఈ ఇప్పుడు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మినిమం 6 ఇయర్స్. ఇవి వేసి మాకు 6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుంచి మేము అంతా మా ఫ్యామిలీ దీనికి వచ్చేసి డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నాం తప్పితే దీని నుంచి ఒక ఆదాయం కూడా మాకు రాలేదు. ఇంకో విషయం ఏమిటంటే దీంట్లో డబ్బు చాలా వేస్ట్ అయింది. ఇంకా ఒకవేళ 7-6 సంవత్సరాలు అంటున్నావు కదా, తర్వాత ఏమైనా రావచ్చేమో అని అనుకుంటారేమో, అట్లా ఉండదు. ఒకవేళ వచ్చిన సంవత్సరానికి 1 లక్ష రూపాయలు రావచ్చు, అంతకు మించి ఎక్కువ రాదు. అందుకని నా సజెషన్ ఏమంటే, ఎవరైనా కూడా కొత్తగా తోటలు వేయాలనుకుంటే మాడి తోటలు, మాడి చెట్లు అస్సలు వేయకండి. దాని తర్వాత ఏదన్నా సంవత్సరానికి కానీ 2 ఇయర్స్కి కానీ ఫలాన్ని ఇచ్చేది అది వేసుకోండి, అది నెంబర్ 1 బెస్ట్. ఇప్పుడు కిందికి పోయి మా మామిడికాయలు ఉన్నాయి, దీంట్లోనూ ఉన్నాయి, చూపిస్తా చూడండి మీకు. ఇవి వచ్చేసి ఇవి ఉన్నాయి. మేము రేపు మన్నాడు ఈ తోట కోసేస్తాము, అందుకని చెప్పి ఈ వీడియో చేసి పెడదామని చెప్పేసి మీకు చెప్తున్నా. ఓకే, ఇదే మా తోట చూడండి. ఇక్కడ నుంచి అంతా ఆడి వరకు 3 ఎకరాలు అనమాట, 3 acres.
The next day.
ఈరోజు వచ్చినాము మేము మామిడికాయలు పీకేదానికి మా తోటలో. చూడండి ఈరోజు మామిడికాయలు చూడండి, చెట్ల కాడికి వచ్చినాము. మామిడికాయలు ఈ విధంగా ఉంటాయి మా చెట్లకు. ఇవి వచ్చేసి సంవత్సరం అంటే 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. 7వ సంవత్సరంలోకి ఇవి చెట్లు. మా డాడీ వాళ్ళు ఇక్కడ పీకుతున్నారు వచ్చి, ఇంకా నేను వచ్చిన ఇక్కడ స్టార్ట్ చేద్దాము. నేను కూడా పీకేదానికి హెల్పింగ్ నేచర్ నాకు ఎక్కువ కదా, అందుకని చెప్పేసి వచ్చాను. ఓకే ఓకే, మళ్ళీ కలుస్తా. చూడండి కాయలు ఎంత బాగున్నాయో, దీనికి చిన్న చెట్టుకి ఎంత కాసినాయో. దీన్ని ఇప్పుడు మనం పిక్దాం.
Kuwait నుంచి ఇండియాకి వచ్చి పని చేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే అక్కడ కార్లలో తిరుగుతూ ఉంటూ డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి కష్టమైన పని అక్కడ ఉండదు. కాబట్టి బయటికి వచ్చినా ఏసీ, రూమ్ లో ఉన్న ఏసీ, ఎక్కడికి వెళ్ళినా ఏసీ ఏసీ. Kuwait లో నెలకు వేలు వేలు డబ్బులు సంపాదించి ఇండియాకు వచ్చిన తర్వాత ఇండియాలో డబ్బులు సంపాదించి దానికి దీనికి వ్యత్యాసం చూస్తే భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుందన్నమాట. ఇక్కడ నెలకు 20,000 సంపాదిస్తే అక్కడ నెలకు 40,000 సంపాదించవచ్చు. కానీ ఒకటే తేడా, అదేమిటంటే ఇక్కడ మన వాళ్ళు, మన దేశం, మన రాజ్యం. కానీ అక్కడ అలా కాదు, వాళ్ళ చేతుల్లో మనం బతకాలి. ఎలాగైతేనేమి మామిడికాయలు పీకడం అయిపోయింది. ప్లీజ్ మీరు మటుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.